వైఎస్ఆర్ జిల్లా బద్వేలు మున్సిపాలిటీ గాంధీనగర్కి చెందిన చెంచమ్మ అనే మహిళ భర్త చనిపోవడంతో ఆసరా కోల్పోయిన ఆ మహిళ స్థానిక గాంధీనగర్ టీడీపీ ఇన్ఛార్జ్ మరియు నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు మాచుపల్లి లక్ష్మీదేవి దృష్టికి తీసుకువెళ్లడంతో సదరు మహిళ కుటుంబ పరిస్థితులను మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, టీడీపీ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి వివరించడంతో వారు గాంధీనగర్ అధికారులు మరియు సచివాలయ సిబ్బందిచే వితంతు పెన్షన్ మంజూరు చేయించి ఆ కుటుంబానికి ఆసరాగా నిలిచారు. సమాచారం తెలుసుకున్న స్థానిక ప్రజలు కూటమి ప్రభుత్వానికి, స్థానిక నాయకత్వానికి, వార్డు ఇన్ఛార్జికి, సచివాలయ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారము. ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనకు ప్రజలందరూ జయజయలు పలుకుతున్నారు. ఈ కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీ గాంధీనగర్ సచివాలయ పరిధిలోని మన పెన్షనర్ నారపరెడ్డి అనే వ్యక్తి చనిపోవడం జరిగినది. ఇటీవల చనిపోయిన వెంటనే ఒక నెల కల్లా ఆయన భార్య చంసమ్మ అనే ఆమెకు పెన్షన్ మంజూరు చేయడం జరిగినది. ఈరోజు ఇవ్వడం కూడా జరిగినది. అందుకు సహకరించిన మున్సిపాలిటీ అధికారులకు కానీ, కమిషనర్ కానీ, మా సచివాలయ సిబ్బందికి కానీ ధన్యవాదములు తెలుపుకుంటూ, ఈ సుపరిపాలన అందించే ముఖ్యమంత్రికి పూర్తిగా విశ్వాసంగా పనిచేస్తూ ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ విషయంలో మా మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారికి, యువనేత రితీష్ అన్న గారికి ధన్యవాదములు తెలుపుకుంటూ, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసేదానికి మాకు వాళ్ళు వెన్నుదన్నుగా ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు.